ప్రతిపక్షం నుంచి అధికార పక్షానికి వచ్చిన తర్వాత అభివృద్ధి ఎలా ఉంది సార్ ఇక్కడ?
అభివృద్ధి బాగానే ఉందండి.
సో ఈసారి ఏ పార్టీ వస్తే బాగుంటుంది అంటారు?
వైఎస్ఆర్సీపీ రావాలి స్టేట్లోనే.
అంటే chandrababu వద్దా?
బాబు, ఇంకా chandrababu నువ్వు చెత్తగా ఎంచేదంటే ఇక మరి అతని గురించి చెప్తే మీరు ఫీల్ అవడం, నేను ఫీల్ అవడం వరస్ట్. కారణం ఏంటంటే ఏది ఆయన చెప్పింది చేయడు, చేసింది చెప్పడం. ఆయన అంతరంగం ఎవరికీ అర్థం కాదు. ఇదివరకు కుటుంబరావును ఒక వ్యక్తిని తీసుకొచ్చాడు, అసలు రాజకీయాలతో సంబంధం లేని వ్యక్తిని. ఈ రుణమాఫీలు అన్నాడు, అయ్యి అన్నాడు, మీకు అన్నీ మేము విడిపించి వచ్చేస్తాం, రైతులు ఎవరో కట్టకండి అన్నాడు. ఆ శుభ్రంగా ఆయనేమో పావలా ఇస్తే వీళ్ళు రూపాయి తీసుకున్నారు, వడ్డీ నిమిత్తం ఆక్షన్ పెట్టమంటావా అని చెప్పేసి నా డలా తీసుకున్నారు. ఆయన బాండ్లు ఒకటి ఇచ్చారు బాబు. ఆ బాండ్లు ఏం చేసుకోవాలో మాకు తెలియదు. 2 అట్లకి డబ్బులు ఇచ్చారు, 3 అట్లకి 3 కింద వేసి కూర్చున్నాం. అవి మాకు ఎందుకు పనికి రాలేదు, ఇంకా అలాగే ఉంటాయి ఇప్పుడు హామీలును చేత. ఇంకా ఆయన నమ్మే పరిస్థితి లేదు రైతులు ఎవరు కూడాను.
మరి ఆడవాళ్ళకి ఫ్రీ బస్ పెడతా అంటున్నారు కదా సార్.
ఎందుకు పాపం ఆటో వాళ్ళని పాడు చేయడానికా? ఎందుకు ఫ్రీ బస్సు? ఇప్పుడు ఈయన ఇచ్చిన ఫ్రీలు చాలు, ఇంకెంతకంటే జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి కూడా ఇంకా మేము అధికంగా ఫ్రీలు ఆశించలేదు, ఇంకెంతకంటే ఆయన చేయక్కర్లేదు. ఏటి బాబు వాళ్ళు ఉంటుండగా ఏంటంటే మొత్తంగా గుల్లైపోయింది, ఇవన్నీ దోసిపెట్టేస్తున్నాడు అన్నాడు, అంతకంటే మేము ఎక్కువ చేస్తామంటున్నారు. ఆ నిమ్మగడ్డ రమేష్ నాయుడిని పెట్టి పంపించారు, వాలంటీర్లు పనిచేయడానికి వీలు లేదన్నారు. ఆ వాలంటీర్లు వచ్చిన తర్వాత ఇప్పుడు నిమ్మల రామానాయుడు ఎవరు, అమ్మమ్మ వాలంటీర్లు మీరు ఉండండి పర్వాలేదు, మీకు ఎక్స్ట్రా ఇస్తాము, మిమ్మల్ని కంటిన్యూ చేస్తాం
10,000 ప్రకటించారు.
ప్రకటిస్తా ఉన్నారు. ఈ కప్పదాట్లన్నీ జరగాల్సిన నష్టం జరిగిపోయిన తర్వాత నిన్ను నమ్మర్రా బాబు అనుకున్న తర్వాత మళ్ళీ ఆయన అడుగు వెనక్కి తీసుకున్నారు.
మరి వైసీపీ గుండాలు మొత్తం వైసీపీ గుండాయిజం చేస్తారు, గుండాగిరి చేస్తారు అంటున్నారు కదా సార్.
ఎక్కడ చేశారండి గూండాగిరి? ఎక్కడుంది గూండాగిరి? ఏం లేదే, గూండాగిరి ఏం లేదు. అలాగే అయ్యేలా ఉంటే రాయలసీమలో ఫ్యాక్షనిజమే ఉండాలి కదా. ఇదివరకు ఊరిక తెగ నరకు చచ్చేవారు, ఇప్పుడు ఏమంత లేదు. నన్ను అడిగితే మరి ఫ్యాక్షనిజం ఇదివరకు అంత లేదమ్మా, చాలా వరకు తగ్గింది. రాజశేఖర రెడ్డి టైంలోనే బాగా తగ్గింది.
మ్యాక్స్ ఎన్ని ఓట్ల వరకు రావచ్చు సార్ ఇక్కడ?
ఏంటంటారు?
ఎన్ని?
ఓట్లకే ఉందో పర్సంటేజ్ కొంచెం ఇది వరకు మీద ఏమన్నా కొద్ది సీట్లు తగ్గితే తగ్గి ఉండొచ్చు. ఈ పవన్, బీజేపీ, తెలుగుదేశం వీళ్ళందరూ ఇంక్లూడ్ అయ్యారు కాబట్టి కాస్తంత మెజారిటీని తగ్గితే తగ్గవచ్చును, కానీ గవర్నమెంట్ మాత్రం వైసీపీ వస్తుంది, రావాలి కూడా. ఇంకా జనసేన దగ్గరికి వచ్చేసరికి ఏముందండి, వాళ్ళక్కడ అధినాయకుడే ఓ రోజు బాగుంటే 4 రోజులు బాగోదు, ఆ తర్వాత ఏదో ఏదో అంటాడు. ఆయనేమో chandrababu నాయుడికి వత్తాసు పలికి మనిషే కానీ పవన్ కళ్యాణ్ పార్టీ పెట్టిన దగ్గర నుంచి కూడా నేను సీఎం అవ్వాలి అని థాట్ ఏం లేదు, నేను ఎవరినో మోస్తాను, నా వెనకాల మీ అందరూ మోయండి, అదే ఆయన పాలసీ.
సో అప్పుడు బీజేపీ ప్లస్ chandrababu బాగానే తనుకున్నారు కదా సార్, ఇప్పుడు మళ్ళీ కలిసిపోయారు ఎందుకు?
ఏమండి, రాజకీయాల్లో శాశ్వత మిత్రులు ఉంటారా, శాశ్వత శత్రువులు ఉంటారా? ఇప్పుడు తెల్లారితే సౌరం చేయించుకుంటాం, 40 రోజులు అయ్యేసరికి మళ్ళీ పెరుగుతూ ఉంటుంది. అలాగే సమీకరణాలు మారుతున్న కొద్దీ తిట్టినోడితో పొగుడుతారు, పొగిడినోడితో తిడుతూ ఉంటారు. అవి పెద్ద విశేషం ఏం కాదు అవి.
సో అందుకనే మొత్తం ఈసారి పక్క జగన్ వస్తాడంటారా?
జగనే వస్తాడు. ఆహా, కాకపోతే ఇంక ఇంతకు మంచి అవకాశం లేదు జనాలకు కూడా, ఇంక వేరే ఆప్షన్ లేదు. చంద్రబాబు నాయుడిని నమ్మే పరిస్థితి లేదు. పవన్ కళ్యాణ్ సీఎం కాలేడు. ఆయన ఇచ్చేతంటే లైన్ మోస్తాడు తప్ప నేను అవుతానని ఏ కోసానా లేదు ఆయనకి. ఇంకంచేత ఆప్షన్ ఏముంది? కాంగ్రెస్ కొనారు వెళ్ళిపోయింది, ఇంకా అది తల పెట్టడానికే లేదు. ఇంకేముంది చెప్పండి.
చెప్పండి సార్, ఈసారి ఏ ప్రభుత్వం వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
వైసీపీ.
ఎందుకని సార్?
ఎందుకంటే నాకు ముగ్గురు ఆడపిల్లలు, ముగ్గురు ఆడపిల్లలు కూడా సంవత్సరానికి 1,00,000 రూపాయలు చెప్పిన ముగ్గురికి వచ్చాయి. ఏ ఒక్క పథకం కూడా ఆగల, మొత్తం వచ్చాయి. అందుకే నాకు వైసీపీ అంటే ఇష్టం.
chandrababu వస్తే ఎంతకన్నా ఎక్కువ పథకాలు ఇస్తా అంటుండు కదా మరి.
ఎప్పుడు ఇవ్వలేదు కదా, చెప్పడం కదా, ఎప్పుడు చేయలేదు. ఏది చేసిందో ఉంటే చెప్పండి, నేను చెప్తాను.
ఈసారి వస్తే చేస్తా అంటుండు కదా ఈసారి.
ఎప్పుడు చాలా మంది వస్తారు, వస్తారంటారు, పోతారంటారు. అది కాదు, చేసినాడు కావాలి మాకు. అది చేశాడు జగన్, అందుకే ఆయనకే వేస్తాం.
ఇక్కడ జనాలకేం సరిగ్గా జరగట్లేదు అంటున్నారు, మీరేమో జరిగింది అంటున్నారు.
ఏం జరగలేదు అభివృద్ధి, ఏం కావాలి చెప్పండి, నేను చెప్తాను.
సంక్షేమం జరిగింది.
ఏం?
ఏం జరగలేదు చెప్పండి, అన్నీ జరిగాయి, ఏం కావాలి? ఇంకా పిల్లలకు చేశాడు, మనుషులు చేశాడు, డాక్టర్ మాఫీ చేశాడు, అన్నీ చేశాడు, ఇంకేం కావాలి చెప్పండి. అంతా చేశాడు, మంచిగా చేశాడు.
మీకే ఇక్కడ లోకల్ ఎమ్మెల్యే పేరు?
ఎమ్మెల్యే కన్నబాబు గారు.
ఆయన పనితీరు ఎలా ఉంది ఇక్కడ?
అయినా పర్లేదు, బాగుంది.
బాగానుందా? ఆయన పనితీరు ఏం బాగాలేదంటున్నారు, రౌడిజం ఎక్కువ అంటున్నారు.
అయితే అవ్వచ్చు, కానీ ఆయనతో మా పని లేదు, మాకు జగనే కావాలి. మాకు నాకు కన్నబాబుతో పని లేదు, ఓన్లీ జగన్.
జగనే కావాలా?
జగనే. జగన్ చూసి వేస్తాం ఓట్లు, కన్నబాబు చూసి కాదు, జగన్ చూసి వేస్తాం.
అంతగా ఎందుకు ఎమ్మెల్యే చెప్తున్నా?
Please subscribe Dot News.